హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ఏదో అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి కొత్తగా వేశానండి, చాలా బాగుందన్నమాట. ఫినిషింగ్ చూడండి, పీకాక్స్ వస్తాయి, టూ పీకాక్స్ వచ్చి ఒక జ్యువెలరీ టైప్లో వస్తుందండి ఈ డిజైను. ఒక హారం లాగా ఉంది, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి డిజైన్ ఫినిషింగ్. మొత్తం ఈ డిజైన్ అంతా కూడా ముడికుట్టు వచ్చిందనమాట. అసలు ఈ బ్లౌజ్ కొంచెం బ్రొకేడ్ అలా ఉంది కదా, కొంచెం టిష్యూ టైప్లో, అసలు నీకు కనిపిస్తుందో కనిపించదో అనుకున్నాను. అయితే ఇది మా వదిన పంపించింది హైదరాబాద్ నుంచి అని చెప్పాను కదా. శారీ అంతా కూడాను పీకాక్స్ వచ్చాయి గ్రీన్ కలర్ మీద. మీకు నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇలా మా వదిన హైదరాబాద్ నుంచి పంపించింది కంప్యూటర్ వర్క్ చేయమని చెప్పేసి. అయితే శారీ ఇలా వచ్చేసింది, మొత్తం పీకాక్స్ ఏనండి శారీలో, మొత్తం పీకాక్స్ వచ్చాయి. బార్డర్ ఇలా వచ్చేసింది. అయితే దీనికి ఫుల్ కాంట్రాస్ట్గా ఇలా వచ్చిందనమాట బ్లౌజ్, కొంచెం పింక్ అండ్ గోల్డ్ టిష్యూ టైప్లో వచ్చింది. ఇంకా నేను కొంచెం ఎంబోజింగ్ అవ్వాలి డిజైన్, కొంచెం ముడికుట్టు అంటే మనకి ఎంబోజ్ అవుతూ చాలా బాగుంటుంది కదా. ఇదంతా కూడా వర్క్ అంతా కూడా ముడికుట్టే వచ్చింది. నేను ఎక్కువగా గ్రీనే హైలైట్ చేద్దామని ఇంకెక్కువ గ్రీన్ తీసుకున్నాను. పింక్ పింక్ ఏంటంటే కొంచెం డార్క్ పింక్ మనకి బార్డర్లో ఉంది కదా, ఆ డార్క్ పింక్, ఇంకా అలాగే లైట్ గోల్డ్ జరీ, ఈ త్రీ కాంబినేషన్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగుందండి డిజైన్ అయితే. స్టోన్స్ కూడా పెట్టాను అనమాట. స్టోన్స్ పెట్టడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. వైట్ కలర్ కుందన్స్ తీసుకున్నాను, వైట్ వైట్ స్టోన్స్. చాలా బాగుందండి డిజైన్ ఫినిషింగ్ అయితే. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా చాలా బాగా వచ్చాయి అనమాట. హ్యాండ్స్ సింగిల్ పీకాక్ వస్తుంది. బార్డర్ మీద వేసాను, ఇంకా బార్డర్ లాగా వచ్చేసింది చూడండి. ఆపోజిట్ సైడ్స్లో అయితే వేసాను అనమాట పీకాక్స్ని. షార్ట్ హ్యాండ్సేనండి, డిఫరెంట్గా వచ్చింది కదా హ్యాండ్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి డిజైన్. డిజైన్ అంతా కూడా ముడికుట్టు వచ్చిందనమాట, చక్కగా నీట్గా ఉంది పీకాక్ కూడా. ఇంకా స్టోన్స్ పెట్టాక మంచి లుక్ అయితే వచ్చింది. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా క్రాస్లో వేసేసి స్టోన్స్ ఇలాగా అక్కడక్కడ పెట్టడం వల్ల సూపర్గా ఉంది, మంచిగా షైనింగ్ అవుతూ చాలా బాగుందండి డిజైన్ అయితే. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ నీట్గా వచ్చింది. మొత్తం ముడికుట్టేనండి ఇదంతా కూడాను. ఇది మొత్తం ముడికుట్టు వచ్చి ఎంబోజ్ అవుతుంది అనమాట. ఒక హారం లాగా ఉంది. పైన ఇలా మామిడి పిందెలు వచ్చి రెండు మామిడి పిందెలు మీకు ఇలా వైడ్గా వచ్చింది కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్గా కాకుండా ఇలా వైడ్గా ఈ పార్ట్ చూస్తున్నారు, వైడ్గా వచ్చేసింది ఇటు సైడ్ అంతా. ఇక్కడ సన్నగా వచ్చి ఒక నెక్ పీస్ ఉంటుంది కదా, కొంచెం డిఫరెంట్గా హారం టైప్లో ఉన్నట్టు అనిపించింది నాకు. చాలా బాగా నచ్చింది.
నెక్స్ట్ డిజైను మీకు శారీ చూపిస్తాను. ఫస్ట్ శారీ అంతా ఇలా ఫ్లోరల్ వచ్చేసిందండి. ఇది కూడా మా వదిన శారీనే అనమాట. కొంచెం సింపుల్గా ఫ్లోరల్ టైప్ ఫ్లవర్స్ ఏమైనా వచ్చినట్టుగా ఏమంటే ఇలా వేసాను. అదే నేను ఇంకా దీంట్లో ఉన్న కలర్స్ వచ్చేసి నేను గ్రీను ఇంకా క్రీము అలాగే గోల్డ్ జరీ ఉంది కదా, ఒక త్రీ కాంబినేషన్స్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ కూడా సిమెంట్ కలరే వచ్చేసింది. ఇది ఎప్పుడు రెగ్యులర్గా నేను చూపిస్తూ ఉంటాను డిజైను, చాలా బాగుంటుంది అనమాట. నీట్గా ఉంటుందండి ఇదైతే. చక్కగా ఫ్లవర్స్ వస్తాయి, మొత్తం ఫ్లవర్స్ లీవ్స్ వచ్చి ఇలా లీవ్స్ ఫ్లవర్స్ వచ్చేసి బుటీస్ ఈ విధంగా ఇచ్చాను అనమాట. చూడండి ఎంత బాగుందో. నేను ఈ డిజైను మొత్తం ఒకే ఫ్రేమ్లో అయితే తీసుకొని వేశాను. అంటే అదే ఒకే ఫ్రేమ్లో hands, back neck, hand front neck చాలా బాగా వచ్చింది అనమాట. ఎందుకంటే ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి బార్డర్ మీద వేసినా కూడా చక్కగా కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ ఏమో ఇంక ఇలా వేసాను అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే మా వదిన అక్కడ హైదరాబాద్లో చేయించుకుంది ఈ బ్లౌజ్ అని మీకు చెప్పాను కదా. చూడండి చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇది కచ్ వర్క్ కచ్ వర్క్ లాగే ఉంది, కొంచెం మిర్రర్ వర్క్. అయితే ఈ డిజైన్ నా దగ్గర లేదనమాట. అంటే ఇప్పుడు అంతగా ఎవరు అడగట్లేదు కచ్ వర్క్ అని, నేను కూడా తీసుకోలేదు. ఎవరైనా అడిగితే మాత్రం కస్టమర్స్ కచ్ వర్క్ వేయమని నేనైతే ఖచ్చితంగా తీసుకుంటాను అనమాట డిజైన్స్ అయితే. అండ్ ఇది ఒక డిజైన్ చూడండి, హ్యాండ్స్ వరకు వేసాను అనమాట. హ్యాండ్స్కి ఇలా టూ పీకాక్స్ వచ్చినట్టుగా వస్తాయి. ఇలా బీడ్స్ అయితే కుట్టానండి నేను, హ్యాంగింగ్స్ కరువు వచ్చింది అనమాట. ఇది క్రాప్ టాప్ అండి, ఇలా గాగ్రా మీద క్రాప్ టాప్ అనమాట. ఇంకా నేను నెక్కి ఏమి వేయకుండా జస్ట్ హ్యాండ్స్ ఒక్కటే వేసేసి ఇలా బీడ్స్తో అయితే హైలైట్ చేశాను. చూడండి, ఒకటేమో పింక్, ఒకటి యాష్ కలర్ అలా తీసుకున్నాను అనమాట. చాలా బాగుందండి. అయితే గాగ్రా కూడా సేమే అనమాట, సెల్ఫ్ సిమెంట్ కలరే వచ్చింది. ఇదేంటంటే లెహంగా విడిగా క్లాత్ తీసుకొని కుట్టించింది అనమాట. ఇలా బార్డర్ వచ్చేసింది మొత్తం స్కర్ట్ బార్డర్ లాగా. దాని మీద లైట్ గోల్డ్ ఇంకా pink, dark pink, light pink, green ఇలా కలర్స్ ఉన్నాయి కదా గాగ్రాకి. ఇలా బెల్ట్ పెట్టేసి ఇలా కుట్టించేసామన్నమాట మేము. చక్కగా ఇలా క్లాత్ తీసుకొని కుట్టిస్తే చాలా బాగుంటాయండి ఇవి గాగ్రాస్. ఇది ఇలా బెల్ట్ పెట్టేసి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఇవి పెట్టేసామన్నమాట. ఇక్కడ హుక్ లాగా వస్తుంది, ఇలా ఫ్రిల్స్ ఫ్రిల్స్ లాగా బాగుంటుంది అనమాట ఈ టైప్లో కుడితే. అయితే క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా కావాల్సి వస్తుంది ఈ టైపు కుట్టాలంటే ఈ మోడల్లో. దీనికి క్రాప్ టాప్ సేమ్ క్లాతే విడిగా కాటన్ సిల్క్ అయితే తీసుకున్నాం అనమాట మేము. విడిగా సేమ్ ఈ కలరే సిమెంట్ కలరే సేమ్ తీసేసుకొని హ్యాండ్స్ బాగా హైలైట్ చేసామన్నమాట. ఓణి చక్కగా ఈ విధంగా అయితే కుట్టుకుంటే బాగుంటుందండి. విడిగా క్లాత్ తీసుకొని దీనికి ఓణి వచ్చేసి పింక్ కలర్ వస్తుంది అనమాట. ఈ కలర్ పింకే వస్తుంది కట్ వర్క్ ప్యాటర్న్లో. ఇలా హ్యాండ్స్కి ఇలా కుట్టడం వల్ల మంచి లుక్ అయితే వచ్చింది కదా. బీడ్స్ ఇవి నేనే కుట్టాను అనమాట. దగ్గర దగ్గరగా వేసి సన్నవి మనకి షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, కింద ఇలా పైన షుగర్ బీడ్స్ వచ్చేస్తాయి, కిందనేమో మోనాలిసా బీడ్స్. నాకైతే చాలా నచ్చిందనమాట ఇలా వేయడం వల్ల. మనం మనం ఈ వర్క్ హ్యాండ్స్ కూడా వేసుకోవచ్చు. మనకు అంటే పెద్దవాళ్ళకైనా సరే బాగుంటుంది, చిన్నపిల్లలకైనా ఎవరికైనా ఇలా మోనాలిసా బీడ్స్ చాలా బాగుంటాయండి అసలు. నెక్స్ట్ ఇంకా ఎక్కువ చేయలేదు లేండి వర్క్స్, కొన్నే అనమాట. నెక్స్ట్ ఇదేంటంటే నార్మల్ మేము షాప్లో కుట్టామన్నమాట. అంటే ఇది ఇప్పుడు సీరియల్లో ఒక సీరియల్లో బాగా ఎక్కువ పాపులర్ అవుతుంది కదా ఈ హ్యాండ్, ఇలాగ కృష్ణ ముకుంద మురారి అని. ఇది శారీ అంతా బ్లూ కలర్ అనమాట. ఇంకా బార్డర్ ఏమో గ్రీన్ వచ్చింది. అయితే విడిగా క్లాత్ అయితే తీసుకొని ఇలాగ పఫ్ పఫ్ హ్యాండ్ పెట్టేసి ఇలా కుట్టామన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, అందుకే మీకైతే షేర్ చేస్తున్నాను, బాగుంది కదా అని. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. కొన్ని డిజైన్స్ అయితే వేశాను, అవే అవే మీతో ఇంకా షేర్ అయితే చేసుకున్నాను అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి. ఇంకొక డిజైన్ ఉండిపోయిందండి, కట్ వర్క్ డిజైను. ఇది నేను మీకు షేర్ చేయలేదు, అంటే మా వారు తీసుకెళ్ళిపోయారేమో అనుకున్నాను, ఇది ఉండిపోయిందనమాట. ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది. అంతా కూడాను ముడికుట్టు వస్తుంది అనమాట. డిజైన్ మొత్తం మనకి ముడికుట్టు వచ్చి చాలా బాగుంటుందండి. మనకి లైన్ కూడా చాలా చక్కగా ఎంబోజ్ అవుద్ది అనమాట. ఇది బ్యాక్ నెక్ అంతా చక్కగా మగ్గం బుటీస్ లాగా ముడికుట్టు బుటీస్ ఇచ్చాము జరీతో. అయితే శారీ మనకి ఏంటంటే ఇవ్వలేదు, కలర్స్ చెప్పారు, బ్లూ ఇంకా క్రీమ్ కలరు ఇంకా గోల్డ్ జరీ, ఈ త్రీ కాంబినేషన్స్ అయితే వేశాను. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. అండ్ హ్యాండ్స్ ఏమో ఈ విధంగా వేశాను. హెవీగా కావాలన్నా వేసుకోవచ్చండి ఈ డిజైన్కి హ్యాండ్. ఇది ఏంటంటే సింపుల్గా వేసాను అనమాట. ఇక్కడ అంతా ఎల్బో హ్యాండ్సే బుటీస్ ఇచ్చాను, ఇలా మగ్గం బుటీస్ గోల్డ్ జరీతో. చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే, మంచి ట్రెండింగ్ డిజైన్ అని చెప్పచ్చు. ఫ్రంట్ నెక్ ఏమో ఇలా వేసానండి. ఇది విడిగా కాటన్ సిల్క్ అయితే తీసుకున్నారు, శారీలో బ్లౌజ్ కాదు. ఇంకా కలర్స్ అయితే చెప్పారు నాకు, ఆ విధంగా వేసాను అనమాట. పింక్ మీద వేసిన కలర్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, కట్ వర్క్ డిజైను.
సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట ఇవన్నీ. ఇంకా మళ్ళీ మర్చిపోయి మళ్ళీ డిజైన్ మీకు షేర్ చేస్తున్నాను, అంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుందని చెప్పేసి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.